మహాసరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. విచ్చేసినటువంటి భక్త మహాశయులందరికీ, పెద్దలందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు తెలిసినంత మేరకు తెలుగు పంచాంగమును ఆధారం చేసుకొని పంచాంగ శ్రవణం చేయుటకు అవకాశం ఇచ్చినటువంటి మన కమిటీ మెంబర్లకు, ముఖ్యంగా మన ట్రస్ట్ మెంబర్లందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, సనాతన ధర్మాన్ని అనుసరించేటటువంటి ఈ విధానంలో ఉగాది నాడున పంచాంగ శ్రవణం చేయడం అనేటటువంటిది అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతూ, విరాట్ విశ్వకర్మ భగవానుడి యొక్క సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన అనబడేటటువంటి పంచముఖముల నుండి మనుబ్రహ్మ, మయబ్రహ్మ, త్వష్ట బ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వజ్ఞ బ్రహ్మ అనబడేటటువంటి పంచబ్రహ్మలు ఉద్భవించారని, వారే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణము అనబడేటటువంటి పంచాంగములో ముఖ్యమైనటువంటి విధానములకు అధిపతులని తెలియచేస్తూ, వారి యొక్క పాదపద్మములకు మొట్టమొదటిగా మనకి పంచాంగమును ఖగోళ శాస్త్రములో ఉన్నటువంటి పంచాంగాన్ని మయబ్రహ్మ ద్వారా ప్రసాదింపబడి ఈనాడున మనం ఈ పంచాంగంలో తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలను తెలుసుకుంటూ ఉన్నాం. అసలు పంచాంగము అంటే ఏమిటి? ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పంచాంగము మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది. ఈ పంచాంగాన్ని మనందరం కూడా పూర్వంలో ఏదో ఆ పంచాంగమును తెలుసుకున్నటువంటి వారు మాత్రమే ఎక్కువగా దాని గురించి చూస్తూ ఉండేటటువంటి వారు. కానీ ఈనాడు నా క్యాలెండర్లు అవన్నీ కూడా వచ్చిన తర్వాత క్యాలెండర్లకు అలవాటు పడ్డాం. కానీ పంచాంగములలో ఇంకొంచెం లోతు విషయాలు ఉంటాయి. పంచాంగం ప్రతి ఒక్కరం కూడా చూసేటటువంటి అలవాటు చేసుకోవాలి. భారతీయుల నిత్య జీవితంలో పంచాంగము అనేటటువంటిది ఒక కరదీపిక వంటిది. ఈ పంచాంగము అంటే 5 అంగములతో కూడుకున్నటువంటిది. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. మంచి తిథి ఏమిటి అంటే మనం ఒక ప్రయాణం చేయాలి, ఒక వివాహం చేసుకోవాలి, లేదు ఇంకొక కార్యం చేయాలి, ఇంకొక కార్యం చేయాలి. అలా చేయాలనుకున్నప్పుడు ఏ తిథిలో చేస్తే ఒక మంచి ఫలితాలు వస్తాయి, ఏ వారంలో చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, ఏ నక్షత్రంలో వివాహం చేసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము ఉంటుంది, గృహప్రవేశం చేస్తే ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి, అలాగే మంచి యోగము, మంచి కరణం, ఇవన్నీ కూడా శుభప్రదంగా ఈ ఐదు కలవాలి. ఈ ఐదు కలిసినటువంటి రోజున మనం ఆ శుభకార్యాన్ని తలపెట్టినప్పుడు ఎటువంటి ఆటంకాలు లేకుండా సంపూర్ణమవుతాయి, ఆ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది అని చెప్పి మనకి పెద్దలు వేదముల నుండి వచ్చినటువంటి ఉపవేదమైనటువంటి జ్యోతిష్య శాస్త్రాన్ని ఖగోళ శాస్త్రంలో ఈ విధమైనటువంటి పంచాంగములను ఏర్పాటు చేసి ఉన్నారు. అంతేకాకుండా ఈనాడున మనం టెలిస్కోపులు ఇవన్నీ వచ్చిన తర్వాత సూర్యోదయము ఇన్ని గంటలకు అవుతుంది, సూర్యాస్తమయం ఇన్ని గంటలకు అవుతుందని తెలుసుకుంటూ ఉన్నాం. కానీ పూర్వంలోనే మన జ్యోతిష్య శాస్త్రవేత్తలు, ఋషీశ్వరులందరూ కూడా గణితము ద్వారా సూర్యాస్తమయం ఎన్ని గంటలకు అవుతుంది, సూర్యోదయము ఎన్ని గంటలకు అవుతుంది, ఆ విధంగా సూర్యుడు పొద్దు పొడవడం ద్వారా ఎటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నాడు అని ఈ పంచాంగములలోనే తెలియచేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇందులో గౌరీ పంచాంగమని ఈ ఒక రోజు ఉంది, తప్పనిసరిగా మనం ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఆ రోజు అష్టమైంది, నవమైంది, ఆ రోజు మనం ప్రయాణం చేయం. కానీ ముఖ్యమైనటువంటి పని ఒకటి పడింది, తప్పనిసరిగా ప్రయాణం చేయాలి. దాంట్లో భార్గవ పంచాంగము, భార్గవ సిద్ధాంతము అనబడేటటువంటి ఒక సిద్ధాంత సమయాలు ఇస్తారు. ప్రతి 12 నిమిషాలకి ఒక ఫలితం అనేటటువంటిది నడుస్తూ ఉంటుంది. ఇది మనం తెలుసుకొని దాని ప్రకారం ఆ కార్యాన్ని ఆచరించామనుకోండి, తప్పనిసరిగా శుభ ఫలితాలు సంప్రాప్తించబడతాయి. అలాగే బల్లి మీద పడడం, శకునాలు ఏవి మంచి శకునాలు, ఏవి చెడు శకునాలు, ఇవి తెలుసుకోవడం. అలాగే ఇంకా ముఖ్యమైన విషయాలు, కుజదోషం అంటే ఏమిటి, కుజదోషం వల్ల ఎటువంటి ప్రభావం ఉంటుంది, అవి ఎంతవరకు మనం పరిగణలోకి తీసుకోవాలి, ఇటువంటి విషయాలు కూడా ఉంటాయి. దేశకాల పరిస్థితులు ఏ విధంగా ఉంటూ ఉన్నాయి, ఆడవాళ్ళకి ప్రీతికరమైనటువంటి బంగారం రేట్లు కూడా పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా, అలాగే వర్షాలు ఏ విధంగా పడతాయి, అలాగే వ్యాపారస్తులకి వ్యాపారం ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలు ఎన్నో విషయాలన్నీ కూడా మనకి పంచాంగములలో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పంచాంగమును చూడడం అలవాటు చేసుకోవడం మంచిదిగా తెలియజేస్తూ పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. జ్యోతిర్మయం శాంతమయం ప్రదీప్తం విశ్వాత్మకం విశ్వపరం నిరీశం ఆద్యంత శూన్యం సకలం కలాపం శ్రీ విశ్వకర్మణ్యమహం నమామి.
పంచాంగ శ్రవణమును చేయడం వల్ల, పంచాంగ శ్రవణం ఈ ఉగాది పర్వదినము నాడున పంచాంగంలో ఉండేటటువంటి దేశకాల పరిస్థితులను తెలుసుకోవడం, రాశి ఫలితాలను తెలుసుకోవడం ద్వారా మన జీవిత ప్రయాణాన్ని సుగమనం చేసుకోవచ్చు. అంటే ఒక రాశిలో కొన్ని చెడు ఫలితాలు ఇచ్చారనుకోండి, వాటిని చూసి మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు, జాగ్రత్త పడితే సరిపోతుంది. నిరంతరము భగవత్ సేవలో ఉండేటటువంటి వారికి, నిరంతరము మానవ సేవలో ఉండేటటువంటి వారికి, నిరంతరము కూడా ధర్మ కార్యక్రమాలను ఆచరించేటటువంటి వారికి కొన్ని కొన్ని దుష్ఫలితాలు కూడా సత్ఫలితాలుగా, మంచి ఫలితములుగా మారేటటువంటి దానికి అవకాశం ఉంటుంది అని తెలియచేస్తూ ఈ విశ్వావసునామ సంవత్సర ఫలితాలను తెలియచేస్తూ ఉన్నాను. ఈ సంవత్సరం రాజు, సైన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి సూర్యుడై ఉన్నాడు. మంత్రి చంద్రుడై ఉన్నాడు. సస్యాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఇలా నవనాయకులలో పాపులకు 6 ఆధిపత్యములు, శుభులకు 3 ఆధిపత్యములు వచ్చి ఉన్నాయి. ఈ విధంగా రావడం వల్ల దేశంలోనూ రాష్ట్రంలోనూ పరిపాలన అనబడేటటువంటిది అంతా సుగమనముగా సాగదు. అంటే ఏదో ఒక అడ్డంకులు రావడము, ప్రభుత్వం వారు ఏదైనా ఒక మంచి చేయాలనుకున్నా, సంక్షేమం చేయాలనుకున్నా, అభివృద్ధి చేయాలనుకున్నా వారి మీద చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడము, ఇలాంటివి జరుగుతూ ఉండేదానికి అవకాశం ఉంది. ప్రతిరోజు కూడా పాలకులకు ఏదో ఒక సమస్య ఎదుర్కోవాల్సినటువంటి విధానాలు, సంక్షేమ పథకాలు అమలు చేయలేక ప్రజలలో కొంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రారంభమయ్యేదానికి కొంత అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా ప్రభుత్వానికి ఎదురయ్యేటటువంటి ఇబ్బందులు, కేంద్రం నుండి సహాయము అందినప్పటికీ కూడా ఆ అందినటువంటి సహాయాన్ని ఖర్చు చేసేటటువంటి విధానంలో చిన్నపాటి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి వస్తువుకు కూడా ధరలు పెరిగేటటువంటి అవకాశం ఉన్నది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగము, భవన నిర్మాణ రంగము చాలా అభివృద్ధిలో ఉంటుంది. ప్రపంచమంతటా కూడా చిన్నపాటి ఆర్థిక మాంద్యము, కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, కొన్ని దేశాలైతే చాలా ఇబ్బందులు పడి సరిహద్దు దేశాలతో యుద్ధ వాతావరణంలో ఉండేటానికి కూడా అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా మన భారతీయ సైనిక విధానము చాలా చాకచక్యంగా ఎదుర్కోవడం వల్ల అంతరిక్ష పరిశోధనలు, సైనిక బలము చాలా బలంగా ఉంటుంది.
ఈ సంవత్సరం అంతా కూడా 2 కుంచాల వర్షము దేశములోను రాష్ట్రములోను మంచి వర్షాలు కురిసేటటువంటి దానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వర్షాలు కురవడం ద్వారా మంచి వర్షపాతం నమోదు అవడం ద్వారా మంచి పంటలు కూడా పండేటటువంటి దానికి అవకాశం ఎక్కువగా ఉంది. నదులు కూడా బాగా ఉప్పొంగి ప్రవహించేటటువంటి అవకాశం కూడా చక్కగా ఉన్నది. ఈ సంవత్సరం చిన్న చిన్నపాటి పిడుగుపాట్లు, మెరుపులు కొంత అధికంగా ఉండడం ఇటువంటివి ఉన్నప్పటికీ కూడా రైతులకు అధికమైనటువంటి ఆదాయం ఇట్లాంటి సంక్రమించేటటువంటి అవకాశములు కూడా ఉన్నాయి. తెలుగు రాష్ట్రముల యందు జలాశయముల యందు నీరు సమృద్ధిగా ఉంటుంది. ఇలాగే మంచి విధానంలో సూర్యుడు వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు ఉన్నారు. అలాగే ఈ మకర సంక్రాంతి పురుషుడు ఈనాడున ప్రతి సంవత్సరం కూడా మనకి జనవరి 14 కానీ జనవరి 15 కానీ పండుగ వస్తుంది. ఈ సంవత్సరం జనవరి 14వ తారీఖు రాత్రి 8:43 సూర్యుడు పుష్యబహుళ ఏకాదశి బుధవారం అనురాధ నక్షత్రం గండయోగము కౌలవకరణము సింహలగ్నము శుభ సమయమున మకర రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం పండగ అనబడేటటువంటిది 15వ తారీఖున, జనవరి 15వ తారీఖున పండగ చేసుకోవలసి ఉంటుంది. ఈ సంక్రాంతి పురుషుడు మంద అనబడేటటువంటి నామధేయంతో వరాహము అనబడేటటువంటి వాహనము మీద ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఈ సంక్రాంతి పురుషుడు ఈ విధంగా ప్రయాణం చేయడం వల్ల, కుంకుమతో స్నానం చేస్తూ ఉండడం వల్ల రాజులకు కొంత ఇబ్బందికరమైనటువంటి కాలము. విచిత్ర వస్త్రము ధరించడం చేత కొన్ని శుభములు జరుగుతాయి. కస్తూరి గంధము ధరించడం చేత కొంత యుద్ధ భయం ఉంటుంది. కమల పుష్పము ధరించడం చేత కీర్తి ప్రతిష్టలు బాగా ఉంటాయి. వెండి ధారణ చేసినందువలన వెండి వస్తువుల యొక్క ఆ ప్రాధాన్యత తగ్గేటటువంటి అవకాశం ఉంది. ఆయన రాగి పాత్రలో భోజనం చేస్తూ ఉన్నాడు కాబట్టి తామ్ర నాశనము అంటే రాగి కూడా కొంత దుర్భిక్షాన్ని ఎదుర్కొనేదానికి అవకాశం ఉంది. అలాగే రాజులకు చిన్న చిన్నపాటి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి సంక్రాంతి పురుషుడు వలన. అయినప్పటికీ కూడా వారు చాకచక్యమైనటువంటి పరిపాలనను సాధిస్తారు అని చెప్పవచ్చును. ఈ సంవత్సరము రెండు గ్రహణాలు మనకి సంప్రాప్తించబడుతూ ఉన్నాయి. సెప్టెంబర్ 7వ తారీఖున భాద్రపద శుక్ల పౌర్ణమి ఆదివారము రాహుగ్రస్తముతో కూడుకున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది భారతదేశం అంతా కూడా కనిపిస్తుంది. దీన్ని తప్పనిసరిగా అందరూ పాటించవలసి ఉంటుంది. రాత్రి 9:56 నుండి 1:26 వరకు కూడా ఈ గ్రహణము అనేటటువంటిది ఉంటుంది. గర్భిణీ స్త్రీలు నియమాలు పాటించాలి. దేవాలయములు నడిపేటటువంటి వారు కూడాను తగినటువంటి విధానాలను పాటించవలసినటువంటి అవసరం ఉన్నది. అలాగే ఇంకొక గ్రహణము గ్రస్తోదయ సంపూర్ణ చంద్రగ్రహణము అనబడేటటువంటి ఇంకొక గ్రహణం చెప్పబడి ఉన్నది. మార్చి 3వ తారీఖు 2026వ సంవత్సరం మంగళవారం నాడున పాల్గొన శుక్ల పౌర్ణమి కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కనిపిస్తుంది. ఇది మన భారతదేశంలో తప్పకుండా కనిపిస్తుంది. మధ్యాహ్నం 3:19 నుండి సాయంత్రం 6:46 వరకు కూడా ఈ గ్రహణం సంభవిస్తుంది. కాబట్టి ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు వీళ్ళందరూ కూడా పాటించవలసినటువంటి విధి విధానాలన్నీ కూడా తప్పనిసరిగా పాటించవలసినటువంటి అవసరం కనిపిస్తుంది. అలాగే 2025వ సంవత్సరం మే 4వ తారీఖు వైశాఖ శుక్ల సప్తమి మొదలుకొని ఆదివారం మొదలుకొని డొల్లు కత్తరి ప్రారంభమవుతుంది. ఇది మే 11వ తారీఖు వరకు ఉంటుంది. మే 11వ తారీఖు నుండి మే 28వ తారీఖు వరకు కూడా నిజ కత్తరి ప్రారంభమవుతుంది. కత్తరి అంటే ఏమిటంటే ఏదైనా భూమికి సంబంధించినటువంటి పనులు, ముఖ్యంగా శంకుస్థాపనలు, అలాగే భూమిని తవ్వడం, అలాగే భూమిని తవ్వి చెట్లు నాటుతూ ఉంటాం మనం, అలాంటివి ఆ సమయంలో చేయకూడదు. అంటే ఎండ పట్టున ఉండి చేసేటటువంటి ముఖ్యమైనటువంటి పనులను వాయిదా వేసుకోవడం మంచిది ఆ 15 రోజులు కూడాను. దీన్ని కర్తరి అని అంటారు. కానీ వివాహాలు, ఉపనయనాలు, గృహ ప్రవేశాలు ఇవన్నీ కూడా చక్కగా చేయవచ్చును, ఇబ్బందులు అయితే ఏమి లేవు. శంకుస్థాపనలు మాత్రమే మానుకోవలసినటువంటి విధానం కనిపిస్తోంది. కాలానుగుణ్యంగా స్లాబులు అలాంటివి వేసుకుంటూ ఉన్నారు. కానీ ఆ స్లాబులు వేయడం కూడా అనేటటువంటిది కరెక్ట్ కాదు. అలాగే జూన్ 11వ తారీఖు జ్యేష్ఠ పౌర్ణమి బుధవారం మొదలుకొని జూలై 12వ తారీఖు ఆషాఢ బహుళ విధియ శనివారం వరకు కూడా గురుమూఢమి సంక్రమిస్తుంది. అంటే జూన్ 11 మొదలుకొని జూలై 12 వరకు కూడా గురుమూఢమి సంక్రమిస్తుంది. నవంబరు 28 మార్గశిర శుక్ల అష్టమి శుక్రవారం మొదలుకొని ఫిబ్రవరి 14వ తారీఖు 2026 మాఘ బహుళ ద్వాదశి వరకు కూడా శుక్రమూఢమి సంక్రమిస్తుంది. సుమారుగా 3 నెలల పాటు ఈ శుక్రమూఢమి ఉంటుంది. ఈ మూఢములలో వివాహం చేసుకోవడం, గృహప్రవేశం, శంకుస్థాపన ఇత్యాది నిశ్చయితాంబూలాలు ఇలాంటి ముఖ్యమైనటువంటి కార్యాలను వాయిదా వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ మూఢమిలో ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు అనేటటువంటి విషయాన్ని తెలియచేస్తూ ఉన్నారు. అలాగే మే 15వ తారీఖు 2025 సంవత్సరం వైశాఖ శుక్ల ద్వాదశి శుక్రవారం ఉదయం 9:05 మిథున రాశిలోకి గురుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. దీనిని పుష్కర సమయము అని అంటారు. ఈ సంవత్సరం సరస్వతీ నదికి పుష్కరాలు సంక్రమిస్తూ ఉన్నాయి. మే 15వ తారీఖు నుండి మే 26వ తారీఖు వరకు కూడా పుష్కరాలు జరుగుతాయి. మానా అనబడేటటువంటి గ్రామంలో సరస్వతీ నది పుట్టుక జరిగింది. అక్కడ పుష్కరాలకు అంత సరి అయినటువంటి ఏర్పాట్లు ఉండవు. అలాగే ఏదో అక్కడికి వెళ్ళినా కానీ ఏదో చొమ్ముతో నీళ్లు పోసుకొని రావడమే జరుగుద్ది. చాలా చల్లగా ఉంటాయి. అంతర్వాహినిగా ప్రవేశిస్తూ అలహాబాదులో గంగా, యమున, సరస్వతుల యొక్క సంగమం ఉంటుంది. అక్కడ స్నానం చేయవచ్చును. అలాగే మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో కాళేశ్వరము అనబడేటటువంటి శైవ క్షేత్రంలో అంతర్వాహినిగా సరస్వతీ నది ప్రవహిస్తూ ఉంటుంది. పుష్కర స్నానములు చేయదలిచినటువంటి వారు కాళేశ్వరమునకు వెళ్ళి అక్కడ పుష్కర స్నానం చేయడం ద్వారా పుష్కర స్నాన యోగ్యత అనబడేటటువంటిది మనకి సంక్రమిస్తుంది అని తెలియజేస్తూ ఇక.